కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ సి ఎస్ రావు గారు రాసిన మళ్ళీ ఎప్పుడొస్తారు? చలి తగ్గుముఖం పట్టింది. సాయంకాలాలు చలి అనిపించకుండా చల్లగా ఉంటున్నాయి. తూర్పు గోదావరి జిల్లాలో మల్లెల కాలమది. ఏ సినిమా హాలు ముందు చూసినా, సినిమాలకు వచ్చిన ఆడవాళ్ళ తలల్లో చూసినా మల్లెలు దర్శనమిస్తాయి. మల్లెల సువాసనలు గుబాళిస్తాయి. మొదటి సినిమా ఆట చూసి సినిమా హాల్లోంచి బయటకొచ్చాడు రఘు. మల్లెపూలు మల్లెపూలు అంటూ పూల జంగిలీల వాళ్ళు, రిక్షా రిక్షా అంటూ రిక్షాల వాళ్ళు, సినిమా హాల్ వీధి గందరగోళంగా ఉంది. కాకినాడలో ఆ వీధిలో పాత కొత్త చాలా సినిమా హాళ్లున్నాయి. రఘు ఆ పట్టణంలోనే పిఆర్ కాలేజ్లో పాతికేళ్ల క్రితం బిఏ చదివాడు. ఆ రోజుల్లో ఆ వీధులన్నీ పరిచయమే అతనికి. మళ్ళీ పాతికేళ్ల తర్వాత కాకినాడకు రావడం ఇదే మొదటిసారి. ఉత్తర హిందుస్థానంలో స్థిరపడిపోయిన రఘుకి అలా ఆ వీధిలో నిలబడటం ఎంతో ఆనందంగా ఉంది. కార్లలో తిరగడం అలవాటైన రఘుకి కుర్చీలా ఉండే రిక్షా ఎక్కి టాపు తీసేసి హాయిగా తిరగాలనిపించింది. ఓ రిక్షావాణ్ణి పిలిచి ఎక్కి కూర్చున్నాడు. ఎక్కడికి బాబుగారు అన్నాడు రిక్షావాడు. మానస సరోవర్కి పోని అన్నాడు రఘు. ఆ హోటల్లో దిగారా బాబు? మంచి హోటలేనండి, అన్నిటికీ సదుపాయంగా ఉంటుంది అని మాట కలిపాడు రిక్షావాడు. నీ పేరేమిటోయ్? రఘు అడిగాడు అతన్ని. సింహాచలమండి బాబు. తమరెక్కడి నుంచి వచ్చారండి? ఏం, నేను ఈ ఊరివాడిలా కనపట్టలేదు? హోటల్లో దిగానన్నారు కదండి, పొరుగురు నుంచి వచ్చారనుకుని అడిగానండి. మాట తీరు సుత్తే ఇదెమ్మటి మనిషిలాగే ఉన్నారనుకోండి అన్నాడు సింహాచలం. ఓ, అయితే మాట తీరు కూడా కనిపెట్టేశావన్నమాట, తెలివైన వాడివే మొత్తానికి అభినందనగా అన్నాడు రఘు. సింహాచలానికి కాస్త చనువు దొరికినట్టయింది రఘు దగ్గర. తమరిప్పుడు ఎక్కడ ఉంటున్నారు బాబుగారు అంటూ మాట పొడిగించాడు సింహాచలం. ఢిల్లీలో ఉంటున్నానోయ్, ఇక్కడ చదువుకుని వెళ్ళిన వాణ్ణేలే, కాకపోతే ఈ మధ్య ఇటు రావడం లేదు అన్నాడు రఘు. తమరి సిటీకొచ్చి ఎన్నాళ్ళయిందండి అయ్యా? కాలేజీ వదిలి వెళ్ళాక మళ్ళీ రాలేదు, పాతికేళ్లు పైనే అవుతుంది అన్నాడు సాలోచనగా రఘు. సిటీ శానా మారిపోయిందండయ్యా, అప్పటికి ఎప్పటికీను. కనిపిస్తూనే ఉందిగా సింహాచలం అన్నాడు రఘు. తనని పేరు పెట్టి కూడా పిలవడంతో సింహాచలానికి మరి కాస్త చనువుతో పాటు ధైర్యం కూడా చిక్కింది రఘుతో మాట కలపడానికి. రిక్షా తొక్కుతూ, అయ్యగారు తమరికి మల్లెపూలంటే ఇష్టమేనా అండి? ఓ చిన్న ప్రశ్న వేశాడు సింహాచలం రఘుకి. రఘు ఊహించని ప్రశ్న అది. ఒక్క క్షణం తటపండాయించి, మల్లెపూలని, మంచి గంధాన్ని, పండు వెన్నెలని, పసిపాపల్ని ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు సింహాచలం అన్నాడు రఘు కృష్ణశాస్త్రి గారి వారసుళ్ళ. దొరికిపోయాడనుకున్న సింహాచలం, అయ్యగారు దేవుడికి పూలదండ ఎత్తే మెల్లో ఎత్తారు, మొగోళ్ళు సేతికి కట్టుకుంటారు, మరి ఆడోరు పూలు వెనక తల్లో ఎందుకు కట్టుకుంటారండి అన్నాడు. రఘుకి సమాధానం దొరకలేదు. కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఉండి, ఎందుకో నువ్వే చెప్పు అన్నాడు. అలా పూలు అయ్యి ఎట్టుకొని వెనక నుంచి సూపర్గా అగపడితే ముందుకొచ్చి సూత్తారేమోనండి అన్నాడు నవ్వుతూ. వీడెవడో గట్టివాళ్లానే ఉన్నాడే అనుకున్నాడు రఘు. ఢిల్లీలో ఆడోరు పూలెట్టుకుంటారా అండి? సింహాచలం అడిగాడు. పెట్టుకుంటారు కానీ మన ప్రాంతం వారంత కాదు, అక్కడ దొరకమేమోనండి. దొరకపోవడం కాదు కానీ ఏమైనా మన ప్రాంతం మన ప్రాంతమేనోయ్ అన్నాడు రఘు ఏదో అనుభూతికి లోనైన వాడిలా. అందుకేనండి బాబుగారు ఎక్కడెక్కడి నుంచో మన ప్రాంతానికి వస్తారండి పెద్ద పెద్దోళ్ళు కూడాను. ఎందుకంటావు? సరదాగా కాలక్షేపం చేసుకోవడానికండి. ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన తమరికి తెలియందే ఉందండి. సరదాగా కాలక్షేపం అంటే గుర్తుకొచ్చిందయ్యా, రామారావుపేటలో సొంతింట్లో ఉంటున్న ఓ అమ్మాయి భలే సూపర్గా ఉంటుందండి, ఓ పాలు సోత్తారేటి తీసుకెడతాను అని ప్రపోజల్ పెట్టాడు సింహాచలం. రఘు ఒక్క క్షణం మౌనంగా ఉండి, సరే పోని చూద్దాం అన్నాడు. సింహాచలానికి ఎక్కడలేని హుషారు వచ్చేసింది. మడిసి తమరికి తగ్గట్టుగా ఉంటుందండి. మాట తీరు పద్ధతి చూస్తే మీకే తెలుస్తుందిలేండి. లోన ఎవరైనా మడుసుంటే కిటికీ తలుపులు మూసేసుద్దండి. లోనెవరు లేకపోతే కిటికీ తెరిసి ఉంటుందండి. ఈ తలుపులు ఎప్పుడు మూసే ఉంటాయనుకోండి. నే చెప్పొచ్చేది ఏంటంటే గుమ్మంలో నిలబడి బేరాలు ఎత్తుక్కునే మడిసి కాదండి. తమరే సోత్తారుగా. ఇదిగో ఇదే ఇల్లు, దిగండి, కిటికీ తెరిచే ఉంది అన్నాడు సింహాచలం. రఘు రిక్షా దిగాడు. సింహాచలం వెనకే నడిచి గుమ్మంలో నిలబడ్డాడు. సింహాచలం తలుపు తట్టాడు. తలుపు తెరిచింది సులోచన. వీధి దీపాలు వెలుగుతున్నా అంత కాంతివంతంగా లేవు. గదిలోని బెడ్లైట్ వెలుగులో ఎదురుగా నిలబడిన సులోచనను చూశాడు రఘు. పర్వాలేదు, ఒకసారి చూస్తే మరొకసారి చూడాలనిపించే అందమే అనుకున్నాడు తనలోనే. లోపలికి రండి ఆహ్వానించింది సులోచన. లోపలికి వెళ్ళిన రఘుని కూర్చోండి అంటూ కుర్చీ చూపించింది. అప్పుడు ఆమె కళ్ళలోకి చూశాడు రఘు.
కళ్ళు అందంగానే ఉన్నాయి, గొంతు కూడా బాగుంది, మనిషి సంస్కారం గలదానిలాగానే ఉంది. సర్టిఫికెట్లు ఇచ్చుకుంటూ పోతున్నాడు రఘు. అయ్యగారు ఢిల్లీ నుండి వచ్చారు, జాగ్రత్తగా చూసుకో, చదువుకున్నాయన పెద్ద మడిసి. రఘుని పరిచయం చేశాడు సులోచనకి. అలాగేలే అంది సులోచన చిరునవ్వు నవ్వుతూ. మరి నన్ను ఎన్ని గంటలకి రమ్మంటారు అయ్యగారు, ఏకంగా పొద్దున్నే వచ్చేనా అన్నాడు సింహాచలం రఘుని పరిశీలిస్తూ. నేను పొద్దున్నే ఐదు గంటలకి ద్రాక్షారామం వెళ్ళాలి, భీమేశ్వరుడికి అభిషేకం చేయించాలి. రఘు మాట పూర్తి కాకుండానే సింహాచలం అందుకుని, అయితే మూడు గంటలకల్లా వచ్చేస్తానులేండి, వెళ్ళొత్తాను మరి అంటూ వెళ్ళిపోయాడు. సులోచన తలుపు మూసింది. గదిలో సులోచన, రఘు, రఘు కుర్చీలో ఎదురుగా పందిరి మంచం కోడను ఆనుకొని సులోచన. రఘు గదంతా కలే చూశాడు. పందిరి మంచం, ఎదురుగా టేబుల్ మీద కృష్ణుడు బొమ్మ, డ్రెస్సింగ్ టేబులు, కాస్త ఎడంగా ఒక బల్ల మీద తుంగచాపలో చుట్టిన ఓ పక్క, అగరొత్తుల వాసన, వెలుగుతున్న బెడ్ లైటు, తిరుగుతున్న ఫ్యాను. ట్యూబ్ లైట్ ఉంది కానీ స్విచ్ వేయలేదు. ఫ్యాను నెమ్మదిగా తిరుగుతోంది. ఏం మాట్లాడాలో, ఎలా మొదలు పెట్టాలో రఘుకి తోచడం లేదు. ఇలా ధైర్యం చేసి రావడం ఇదే మొదటిసారి. ఫ్రెండ్స్ ఎవరైనా ఇలాంటి విషయాల గురించి ఎప్పుడైనా మాట్లాడితే వినడమే గాని స్వానుభవం లేదు అతనికి. పోనీ ఏం తీసుకుంటావని అడిగితే, ఛ కూరగాయలు వేరలా ఏం బాగుంటుంది అలా అడిగితే. ఏం తీసుకుంటారు? సులోచన అడిగింది. ఉలిక్కిపడి ఏం వద్దు అన్నాడు రఘు. స్నానం చేస్తారా? గీజర్ వేస్తాను. అవసరం లేదు, సాయంత్రం స్నానం చేసి సినిమాకి వెళ్ళాను. అయితే లుంగీ కట్టుకోండి, ఫ్రీగా ఉంటుంది అంటూ బీరువాలోంచి లుంగీ తీసిచ్చింది రఘుకి సులోచన. కొంచెం మొహమాట పడుతున్నట్టు మొహం పెట్టాడు రఘు. సులోచన నవ్వుతూ, నేను అటువైపు తిరిగితే చాలా, తిరిగి కళ్ళు కూడా మూసుకోవాలా అంది. అబ్బే అక్కర్లేదు అంటూ లుంగీ తీసుకొని కట్టుకున్నాడు రఘు. అతని చేతిలోని ప్యాంట్ని అందుకుని సరిగ్గా ఫోల్డ్ చేసి హ్యాంగర్కి తగిలించింది సులోచన. చాలా మర్యాదస్తురాలు అనుకున్నాడు రఘు సులోచనను చూస్తూ. బల్ల మీద తుంగచాపలో చుట్టి ఉన్న పక్కన తీసుకొచ్చి నేల మీద పరిచింది. పక్క ఎందుకు వేస్తుందో అర్థం కాలేదు రఘుకి. సులోచన పక్క సర్దిన తర్వాత పందిరి మంచం దగ్గరికి వెళ్ళింది. మంచం మీద పడుకుని మంచి నిద్రలో ఉన్న పసిపిల్లవాణ్ణి లేవనెత్తబోయింది. సులోచన వెనకనే వచ్చిన రఘు ఆమెను సైగతోనే వారించాడు, పిల్లవాణ్ణి మంచం మీద నుంచి తీయవద్దని. సులోచనకి ఏం చేయాలో అర్థం కాలేదు. రఘు ముఖంలోకి చూసింది. పసిపిల్లలు దేవుళ్లతో సమానమంటారు, పాపం వాణ్ణి నిద్రలేపడం ఎందుకు, హాయిగా నిద్రపోని అంటూ పిల్లవాడి బుగ్గ మీద నిమిరాడు.
ఆ క్షణంలో సులోచనకి రఘులో సరసుడు కనిపించలేదు, మంచి మనిషి కనిపించాడు. మిమ్మల్ని నేల మీద ఎలా పడుకోమనగలను అంది సులోచన. మనిషి ముఖ్యంగాని మంచం కాదుగా, పర్వాలేదు, మనమే చాప మీద పడుకుందాం అన్నాడు రఘు. తానే ముందుగా నేల మీద పరిచిన పక్క మీద కూర్చున్నాడు. దిండు మీద మోచేయి ఆంచాడు. సులోచన, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను అంటూ తాను కూడా కూర్చుంది అతని పక్కనే. రఘు కళ్ళు ఆమె జడలో పెట్టుకున్న మల్లెపూల దండ మీద పడ్డాయి. మల్లెపూల సువాసనను ఆస్వాదిస్తూ, ఆడవాళ్ళు పూలదండలు తల్లోనే ఎందుకు పెట్టుకుంటారు మెడలో వేసుకోకుండా అన్నాడు చిరునవ్వు నవ్వుతూ. ముఖానికి పసుపు, బొట్టు, కాటుక అలంకరణ, జడకు పూల చెండు అలంకరణ అనాదిగా వస్తున్న ఆచారమే కదా. ఆచారమే కావచ్చు, ఆచారం అలా ఎందుకు ఏర్పడింది అని. ఒకరికొకరు ఎదురుగా ఉన్నప్పుడు మగాడికి స్త్రీ ముఖం ఆకర్షణీయంగా ఉంటుంది. అలసిపోయిన తర్వాత ఒత్తిగిలి పడుకుంటే వెనకనున్న మగాడికి మల్లెల సువాసనలు సేద తీరుస్తాయి అన్నది జాణగా నవ్వుతూ. మంచి మాటకారివే, మాలాంటి వాళ్ళకి అవసరం కదా అంది రఘు చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ. రఘుకి ఇదంతా ఏదో గమ్మత్తుగా ఉంది. అతని నలభై ఏళ్ల జీవితంలో ఇంత తొందరగా ముక్కు ముఖం తెలియని ఒక ఆడదాంతో ఇంత చనువుగా కలిసిపోవడానికి సిద్ధం కావడం ఇదే మొదటిసారి. ఎందుకనో సులోచన అపరిచితురాల్లా అనిపించలేదు అతనికి. కానీ తనేమీ మాట్లాడలేకపోతున్నాడు. నెమ్మదిగా తనలో తాను కూడబలుక్కుని, నీ కళ్ళు బాగున్నాయి అన్నాడు. గలగల నవ్వి thank you అంది సులోచన. ఎంతవరకు చదువుకున్నావు? ఆ తర్వాత ప్రశ్న ఏమిటి? రఘు ఊహించని సమాధానం ఆ ప్రశ్న. ఒక్క క్షణం మాట్లాడలేకపోయాడు. నీకు చెప్పడం ఇష్టం లేకపోతే వద్దులే. మీరు నొచ్చుకున్నట్టున్నారు. కొంతమంది ఇలాంటి ప్రశ్నలు వేసి మాలాంటి వాళ్ళిచ్చిన సమాధానాలకు చిలువలు పలవలల్లి కథలు నవలలు రాస్తూ ఉంటారు. కొంతమంది పత్రికల్లో వ్యాసాలు రాస్తారు. అందుకే అలా అన్నాను. నేను రచయితను కాను, పత్రికా విలేకరిని కాను. మీ మొహమాటం మాట తీరు చూస్తూ ఉంటే మీరు ఆ కోవకు చెందినవారు కారని తెలుస్తూనే ఉంది. నేను బిఏ పాస్ అయ్యాను. కానీ నేను చేసే పనికి ఆ చదువుకి ఏమూ సంబంధం లేదు. చాలామంది ఉద్యోగాలు అలాగే ఉంటాయిలే. కొంతమందిలో చదువున్న సంస్కారం ఉండదు. నీలో చదువు సంస్కారం రెండూ ఉన్నాయి. Thank you for the compliment అంటూ లేచి వెళ్ళి ఫ్లాస్క్లో ఉన్న పాలు గ్లాస్లో పోసి రఘుకి అందిస్తూ, వద్దనకుండా తీసుకోండి, మీరొచ్చి చాలాసేపు అయింది, భోజనం కూడా చేసినట్టు లేదు అంది సులోచన. మరి మీకు? మీరొచ్చే ముందే భోజనం చేశాను. రఘు పాలు తాగాడు. అతని చేతిలోని గ్లాస్ తీసుకుని బల్ల మీద పెట్టి వచ్చింది సులోచన.
పక్క మీద నడుం వాల్చాడు. అతని పక్కన సులోచన కూడా నడుం వాల్చింది. ఇంతలో మంచం మీద పడుకున్న పిల్లవాడు లేచి ఏడవడం మొదలుపెట్టాడు. సులోచన కొంత చిరాకు పడుతూ, సరిగ్గా సమయానికి లేస్తాడు వెధవ అంది. ఎందుకలా చిరాకు పడతావు? సమయాసమయాలు వాడికేం తెలుసు పాపం, ఆకలిస్తోందేమో, లేచి వాడి సంగతి చూడు అన్నాడు. రఘును చూస్తూ, అందరిలా లేరీనా, ఈ మనిషితత్వం అర్థం కావడం లేదే అనుకుంది తనలో తాను. టేబుల్ మీద ఉన్న పాలసీసా తీసి ఏడుస్తున్న పసివాడి దగ్గరికి వెళ్ళి బుజ్జగిస్తూ పాలసీసా వాడి నోటికి అందించింది. వాడు పాలు తాగడం మొదలుపెట్టాక ఏడుపు ఆపేశాడు. తన వెనకనే లేచి వచ్చిన రఘు పిల్లవాడి బుగ్గ నిమురుతూ, పాపం ఎంత ఆకలిగా ఉన్నాడో చూసావా అన్నాడు. రఘు ప్రవర్తన, మంచితనం సులోచనను ఎంతగానో ఆకర్షించాయి. ఇంతకీ వీడికి ఏం పడుతున్నావు అన్నాడు రఘు. పాలే. పాలు కాకుండా పాలు కాకుండా ఇంకేం పడతాం పిల్లలకి? రోజూ గ్రైప్ వాటర్ పట్టించు, వచ్చేది వేసవికాలం కదా, వడదెబ్బ తగలకుండా ఉంటుంది. సులోచన అదోలా చూసింది అతన్ని. అదంత పెద్ద ఖరీదేం ఉండదు, పదిహేనో ఇరవయో ఉంటుంది. నేనిస్తాను ఆ డబ్బు. నేను ఈ ఊళ్ళో ఉంటే నేనే తెచ్చిచ్చేవాణ్ణి. తెల్లవారకు ముందే నేను వెళ్ళిపోవాలి కదా అని నిన్ను కొనుక్కోమంటున్నాను. తాను చెప్పదలుచుకున్నది చెప్పేశాడు రఘు. సులోచన అతన్ని ఆప్యాయంగా చూస్తూ చిన్నగా నవ్వింది. నీకిచ్చే డబ్బులు గ్రైప్ వాటర్ డబ్బులు తగ్గించుకోనిలే అన్నాడు రఘు. ఇంతలో రిక్షా సింహాచలం తలుపు తట్టాడు. మాటల్లో మనకి టైం తెలియలేదు అంది సులోచన రఘుకి ఏమీ చేయలేకపోయినందుకు కొద్దిగా బాధపడుతూ. అంటే కాలం హాయిగా గడిచిందనేగా అన్నాడు రఘు నవ్వుతూ. సులోచన వెళ్ళి తలుపు తీసింది. సింహాచలం రఘు మొహంలోకి చూస్తూ, అయ్యగారు అసలు నిద్రపోయినట్టే లేదు అన్నాడు అర్ధయుక్తంగా. రఘు ప్యాంటు వేసుకుంటున్నాడు. జేబులోంచి డబ్బు తీసి సులోచనకి ఇచ్చి పైన మరొక ఇరవై రూపాయలు ఇస్తూ గ్రైప్ వాటర్కి అన్నాడు. రఘు వీధి గుమ్మం వైపు నడిచాడు. అతని వెనకే సులోచన కూడా గుమ్మం దాకా వచ్చింది. ఇలా గుమ్మం దాకా వచ్చి సాగనంపడం మీ సాంప్రదాయమా? వచ్చిన అతిథిని తలుపు తీసి లోపలికి ఆహ్వానించటం, వెళ్ళేటప్పుడు గుమ్మం దాకా వచ్చి వీడ్కోలు చెప్పడం అందరి సాంప్రదాయం కదండి. రఘు నవ్వుకొని వస్తాను అన్నాడు. మళ్ళీ ఎప్పుడొస్తారు అంది సులోచన. సింహాచలం ఇలాంటి ప్రశ్న సులోచన నోటి నుండి ఎప్పుడూ వినలేదు తన సర్వీసులో. రఘు సులోచనను అదోలా చూసి చిన్నగా నవ్వుతూ, ఇది కూడా మీ సాంప్రదాయమేనా అన్నాడు. గుమ్మం దాకా వచ్చి వెళ్ళిపోతున్న వ్యక్తిని చాలాసార్లు సాగనంపాను కానీ ఈ ప్రశ్న ఎవ్వరినీ అడగలేదండి, మిమ్మల్ని మాత్రమే అడిగాను అంది సులోచన. ఎందుకని అన్నట్టుగా చూశాడు రఘు.
ఆ పసివాడు నా కొడుకేనని నాకు ఖచ్చితంగా తెలుసు. కానీ వాడికి తండ్రి ఎవరో నాకు తెలీదు. కానీ ఈ రాత్రి మీరు వాడి పట్ల చూపిన శ్రద్ధకి, ఆప్యాయతకి నా మనసు కరిగిపోయింది. మీలో ఎంతో మానవత్వం కనిపించింది. ఒక్క మాటలో చెప్పాలంటే మీలో వాడి తండ్రిని చూశాను. అందుకని వాడి కోసం మళ్ళీ ఎప్పుడొస్తారు అని అడిగాను. కానీ నా కోసం కాదండి అంది సులోచన చమర్చిన కళ్ళతో రఘుమొహంలోకి చూస్తూ. కథా ప్రపంచంలోని శ్రోతలు సిఎస్ రావు గారు రాసిన మళ్ళీ ఎప్పుడొస్తారు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.